మన పక్కనే కొంతమంది మోసగాళ్ళు జతై మనకు వెన్నుపోటు పొడిచిర్రు, మనం నమ్మించి మోసం చేసిర్రు. అయితే మరి ఆ భగవంతుడు కూడా మనం అందరం ధన్యవాదాలు చెప్పాలి. వాళ్లకు కూడా తగిన బుద్ధి చెప్పిండు, తగిన శాస్తి చేసిండు. గీ మహేందర్ రెడ్డి కుటుంబంని గీడికెళ్ళి తంతే చేవెళ్ళలో పడ్డారు, చేవెళ్ళలో అంతే మల్కాజ్గిరిలో పడ్డారు. ఇప్పుడు మల్కాజ్గిరి ప్రజలు కూడా తయారున్నారు తన్ననికే. ఇక ఇంట్లో పోయి పడతారు, దరిద్రం పోయింది మన జిల్లాకు. అంతేకాదు ఇక ఆయన కొంతమంది చెంచగాళ్ళు ఉన్నారు యాలల్లా బషీరాబాద్లా, యాళ్ళు కూడా మనకు మోసం చేసిన వాళ్ళు. ఇక వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైంది, గాళ్ళది వెళ్తున్నారు, ఏం అర్థం కాకొచ్చింది. ఇన్నేళ్ల నుంచి నమ్ముకొని పనిచేస్తే ఎటు కాకుండా అయ్యారు, అటు లేదు ఇటు లేదు, ఎటు కాకుండా కథమైపోయారు. అది మంచిగా అయింది. ఇది మనకు జరిగిన మొదటి మోసం. ఇక రెండో మోసం చేసింది మనకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ మహేందర్ రెడ్డి మోసగాడంటే మోసగాళ్లకు మోసగాడు ఈ రేవంత్ రెడ్డి. ఇక మీ అందరికి ఇగో ఇది ఇచ్చిండు, ఇంటింటికి తిరిగి ఇగో మా గ్యారంటీ కార్డు, దీని పేరేమో పెట్టిర్రు, ఏమో పెట్టిర్రు, ఏంది?
అందరూ కార్యకర్తలు అందరూ కూడా అక్కడ వెనకాల్లో కూర్చోవాల్సిందిగా దయచేసి మనవి చేస్తున్నాం. మన జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారికి కూడా వేదికపైకి స్వాగతం పలుకుతున్నాం. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్.